కంచిత్కాలముమామహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ధ్యానసమాధిభిశ్చ నతిభిః కంచిత్కథాకర్ణనైః కంచిత్కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ స ముక్తః ఖలు. ఉమామహేశ్వర, కొంతకాలము పద్మాల వంటి నీ పాదాలను పూజించడం చేత, కొంతకాలం నిన్ను ధ్యానిస్తూ సమాధి స్థితిని పొందడం చేత, నీకు నమస్కరించడం చేత కొంతకాలము, నీ కథలను వినడం చేత కొంతకాలము, నిన్ను దర్శించడం చేత కొంతకాలము, నిన్ను స్తుతించడం చేత కొంతకాలము, ఈ విధంగా ఎవరైతే సంతోషంగా నీ యందు అర్పించిన మనస్సు కలవాడై పొందుతాడో అతడు జీవిస్తున్నా ముక్తుడే అని అర్థం. నమః పార్వతీపతయే.